రంగారెడ్డి జిల్లా మహేశ్వర్ నియోజకవర్గంలోని రైతులు నిరసన వ్యక్తం చేశారు. సుద్దామునికుంట సర్వే నెంబర్ 21 వద్ద సొంత పొలంలో వేసిన పంటలను ప్రభుత్వ భూమి కబ్జా అని తమ పైన ఫిర్యాదు చేస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. తమ పొలంలో వేసిన వరి పంటకు మురికి నీరు రాకుండా మట్టితో చదును చేసి వ్యవసాయం చేసుకుందామంటే గుర్తు తెలియని వ్యక్తులు అడ్డుకుంటున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. మురికి నీరు కారణంగా వేసిన వరి పంట వేసిన చేతికి అందడం లేదని వాపోయారు. గతంలో వరి పొలం నీట మునగడంతో స్థానిక మంత్రి సైతం సందర్శించి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారన్నారు. వ్యవసాయ సాగు చేసుకునేందుకు మాత్రమే మట్టి నింపడం జరిగిందన్నారు. ప్రభుత్వ భూమి తాము కబ్జా చేసినట్లు నిరూపిస్తే మీరు ఎలాంటి శిక్ష వేసినా స్వీకరిస్తామన్నారు. రైతు నరసింహ కుటుంబ సభ్యులు వాపోయారు.
ఇది మా మీద కంప్లైంట్ ఇచ్చారు. ఇక్కడ మేము ప్రభుత్వ భూమిలో మట్టి పోస్తున్నామని. ఇది ప్రభుత్వ భూమి కాదు, ఇది మా పట్టా ల్యాండ్ 21 సర్వే నెంబరు. ఇది ఆల్రెడీ ఇంతకుముందు పోలీసు వాళ్ళు మా మీద కంప్లైంట్ కూడా చేసి ఆల్రెడీ మా మీద కేసు కూడా అయింది. ఇది మేము అప్పటికి 8 నెలల ముందే ఆపేసినాం. ఇది మొత్తం టోటల్ మొత్తం మేము ఏం చేస్తలేము. ఇక్కడ వ్యవసాయం చేసుకోవడానికి మేము మట్టి పోసుకుంటున్నాం అంతే.
అవి మురికి నీళ్ళు అవి వచ్చారు.
మేము మురికి నీళ్ళు రావడం వల్ల అక్కడ పైనుంచి మురికి నీళ్ళు వస్తున్నాయి. బంద్ చేస్తే మాకు చెరువు ఎంత ఉన్నాయి, చెరువు గత 4 సంవత్సరాల నుంచి ఎంత లేదు. అది మురికి కాలువలు అన్నీ అవుతుంది.
అందులో మురికి కాలువలో కూడా
మాకు అవి బంద్ చేస్తే మేము ఇక్కడ మేము మట్టి పోయాము, మేము ఉన్న మట్టి కూడా తీసేస్తాం. మేము వ్యవసాయం చేసుకోగలుగుతాం. మేము ఆ మట్టి పోకుండా మాకు అందరు కబ్జా పెడుతున్నారు అంటే కబ్జా ల్యాండ్ కాదు, ఇది పట్టా ల్యాండ్.
మేము అమ్ముకోనికే కాదు.
దయచేసి మేము ఉండండి, మేము అమ్ముకోవడానికి కాదు ఇది.
సరే, అందరికీ నమస్కారము.
బాయ్ ప్రవీణ్ బాయ్ ఓకే.
ఇది మా పట్ట లైన్లు, మా పెద్దలు సంపాదించింది ఇది. నా పెళ్ళి అయి కూడా 40 ఏళ్ళు అవుతుంది. 40 ఏళ్ళ సంధి కూడా ఈ భూమిలో చేసినాము. మేము సంవత్సరానికి ఒకసారి కూడా పంట పండించుకుంటాము. ఇప్పుడు మురికినీళ్ళు చుట్టుపక్కల ఊళ్ళు అయినాయి. ఊళ్ళు అయ్యి ఆ మురికి నీళ్ళు వచ్చి ఈ మా భూమిలో పడుతున్నాయి. దాన్ని తీయలేక నీళ్లు ఎవ్వరు మలపలేకపోతుర్రు. ఇప్పుడు మేము చేసుకుందామంటే మాకు రెక్కలు లేకుండా అయినా మా పిల్లలన్నా చేసుకొని బతుకుతారంటే ఇంత మట్టి పోసుకొని, ఇంత దీని మీద ఎర్ర మట్టి పోసుకొని, ఇంత ఎరువు పోసుకొని, ఏదో ఇంత బెండ చెట్లు పాలకూరను పోసుకొని మేము అమ్ముకొని బతుకుతున్నాం సార్. ఇట్లా మమ్మల్ని అన్యాయం చేయకుర్రి, బాధ పెట్టకుర్రి మమ్మల్ని. మా పిల్లలకు తెలియదు. ఇప్పుడు మా పెద్దలు పోయిర్రు. మా పెద్దల తర్వాత మేము కోడళ్ళం, మా కోడళ్ళ తర్వాత మా కోడళ్ళు మా కొడుకులు.
సర్వే నంబరు మా తాతల ముత్తాతల సంది ఉన్న భూమి. మాకు 38 PT ఉన్నది, 38 ఉన్నది, పట్టాలు ఉన్నాయి. మాకు 21 సర్వే నంబరు మొత్తం 18 ఎకరాల చిల్లర భూమి మాది. అప్పటి తాక ఇప్పటి దాకా మా కాకలు మా తండ్రులు అందరు చేసుకున్నారు. మా పిల్లల పేరు మీద అయినాక మేము ఎవరు వాళ్ళు చేసుకుంటున్నాం, ఎవరంతా వాళ్ళు చేసుకుంటున్నాం. ఇప్పుడు చేసుకుంటుంటే ఇది గవర్నమెంట్ భూమి అయితే కాదు. గవర్నమెంట్ భూమి ఒక్క ఇంచు కూడా మాకు వద్దు. సర్వే కూడా పెట్టినాం, సర్వే కూడా చేసుకోరు. ఇంతకుముందు నేను వార్డు నెంబర్ ఉన్నప్పుడు కూడా సర్వే పెట్టించిన, గవర్నమెంట్ ల్యాండ్ అవుతుందని చెప్పి గుంతలు కూడా పెట్టించిన పెద్ద పెద్ద. నేను వార్డు నెంబర్ ఉన్నప్పుడు మంచిగా కుమ్రే ఉన్నప్పుడు మా భూమి సరిగ్గా అద్దులు పెట్టిపోయిన నా తాను మ్యాప్ అనేది లేదు. మసూద్ రెడ్డి తాను ఉంటే మసూద్ రెడ్డి చచ్చిపోయింది, లేకపోతే ఇప్పుడు మీకు కూడా చూపెడుతుంది మ్యాప్ అది. అట్లా అని చెప్పి మీకు అందరికీ నమస్కారం చేసి చెప్తున్నాం. దానివల్ల ఏమైనా మాకు ప్రాబ్లం అయింది అనుకో, మా నష్టపరిహారం కూడా కట్టాలి. మాకు పట్ట ల్యాండ్ కాకుండా ఉంటే నష్టపరిహారం కూడా కట్టాలి. ఏమైనా మీ గవర్నమెంట్ ల్యాండ్లోకి వచ్చి పోస్తే మేము ఎంత ఖర్చుగా పెట్టుకుంటాం.